నిర్మల్ జిల్లా లోకేశ్వర్ మండలంలోని పలు గ్రామాలలో ఎడతెగకుండా గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం పలు గ్రామాలలో ఐకేపీ పిఏసీఎస్ వరి ధాన్యం సెంటర్లను మండల తహసీల్దార్ వీక్షించి మిగిలిపోయిన వరి ధాన్యాన్ని తడిసిన ధాన్యాన్ని ప్రతి గింజను రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టింది ధాన్యం కొనుగోలు చేసే మిల్లర్లతో కలెక్టర్ చర్చలు జరిపి కొనుగోలు వేగవంతం చేయాలని అధికారులకు తగిన సూచనలను ఇవ్వడం జరిగింది రైతులు ఏమాత్రం అధైర్య పడవద్దని మండల తహసీల్దార్ సర్పరాజ్ అన్నారు కార్యక్రమంలో రైతులు రెవెన్యూ ఇన్స్పెక్టర్ విఆర్ఏ రాజేశ్వర్ విలాస్ విజయ్ మారెన్నా తదితరులు పాల్గొన్నారు انم گيتلين ني کاردا کولر کان ورتر چور

పంపాలి సార్ ఇప్పుడు ఇస్తున్నాము మళ్ళీ తడిసిన దానికి మళ్ళీ మూడు కిలోలు అడికి పోయిన తర్వాత మేము ఏమైతే అంటే ఇరికపోతాం అవి మాకు సిచ్యువేషన్ ఏముండదు పోయిన తర్వాత అటు ఖాళీ అయ్యారు మాకేమో ఎంతైతే అంత ఇగా లాస్ లాభం అన్నట్లు మాకు ఉంటుంది అదే మీరు నచ్చిన తర్వాత కటింగ్ లేకుండా మాకు కొద్దిగా అడ్జెస్